హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. లడ్డుకు ఫేమస్ అయింది గణేష్ చతుర్థి. ఈ గణేష్ చతుర్థి రోజున మహాగణపతి అయిన మహాగణేశునికి లడ్డును ఏ విధంగా తయారు చేయాలి అనేది మీ అందరితోటి షేర్ చేస్తాను. ఈ లడ్డు చూసారా, దీని సైజు ఎంత, లడ్డును ఏ విధంగా కట్టాలి, ఇంతకంటే పెద్ద సైజు లడ్డును ఏ విధంగా కట్టాలి అనేది మీ అందరితోటి ఈరోజు షేర్ చేయబోతున్నాను.
ముందుగా ఒక బౌల్ తీసుకునేసి ఇందులోకి ఒక కప్పు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. శనగపిండి అనేది మీరు ఏ కప్తో అయినా తీసుకోవచ్చు. ఏ కప్తో తీసుకుంటే ఆ కప్ తోటి మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి. ఈ కప్పులో ఉండే శనగపిండి మొత్తాన్ని నీట్గా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవటం వల్ల లడ్డు చాలా సాఫ్ట్గా వస్తుంది. అంతేకాకుండా ఇందులో ఏవైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అవి కూడా సపరేట్ అయిపోతాయి. పిండి మొత్తాన్ని ఇలా నీట్గా జల్లించుకున్న తర్వాత ఇందులోకి వాటర్ను యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసి ఇక్కడ త్రీ బై ఫోర్త్ కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. త్రీ బై ఫోర్త్ కప్పును కొంచెం కొంచెంగా వాటర్ను చేర్చుకుంటూ పిండిని అనేది కలుపుకోవాలి. ఇది మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని మరీ టైట్గా ఉండకూడదు. మనకు దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో దానికంటే కొంచెం థిక్గా ఉండాలి. అలా థిక్గా పిండినైతే ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో ఎటువంటి లమ్స్ అనేది ఫామ్ కాకూడదు. లమ్స్ ఫామ్ అయిపోతే చాలా ఇబ్బంది పడతాము. సో లమ్స్ ఏం ఫామ్ కాకుండా కలుపుకొనేసి ఇందులోకి కొంచెం కలర్ కోసం నేను వెల్లో జైల్ ఫుడ్ కలర్ని యూజ్ చేస్తున్నా. దీనివల్ల మనకు ఎటువంటి హాని అనేది ఉండదు. ఇది జస్ట్ ఆప్షనల్, మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. సో ఇలా ఫుడ్ కలర్ యాడ్ చేసేసిన తర్వాత మంచిగా ఒకసారి నీట్గా కలుపుకోవాలి. చూసారా, బ్యాటర్ అనేది ఏ కన్సిస్టెన్సీలో ఉందో ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనకు పిండి అనేది ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ ఇక్కడ ఆయిల్ అనేది నేను హీట్ చేసుకోవటానికి పెట్టుకున్నాను. నేను ఇక్కడ బూందీ వేయటం కోసం అని చెప్పేసి మన ఇంట్లో రెగ్యులర్గా జల్లి గంటలు ఇలాంటి గంటలు ఉంటాయి కదా, ఈ గంటను యూజ్ చేస్తున్నా. ఇదైతే అందరి ఇళ్ళలో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు బూందీ వేసుకోవటం కోసం మంటను లో ఫ్లేమ్లో పెట్టుకునేసి ఒక గంటతోటి బూందీని వేసుకునేసి పైన చేతోటే మీరు రఫ్ చేయండి. బౌల్తో కానీ లేకపోతే ఏదైనా గంటతో కానీ రఫ్ చేసినట్లయితే బూందీ అనేది రౌండ్ షేప్ అనేది రాదు, బూందీకి తోకలు అనేది వస్తాయి. అలా తోకలు రాకుండా పర్ఫెక్ట్గా ఉండాలి అంటే ఇలా చేత్తోనే ఇలా ఇలా అనేసేయండి. జస్ట్ లైట్గా వేడి తగులుతుంది, బట్ ఎక్కువగా తగలదు. ఇలా వేసుకున్న తర్వాత బూందీ చూసారా ఎంత పర్ఫెక్ట్గా మనకు రౌండ్ షేప్లో ఉందో. ఈ బూందీని ఎక్కువసేపు ఫ్రై చేయకుండా జస్ట్ ఒక five seconds or ten seconds fry చేసేసి దీన్ని ఆయిల్లోంచి తీసేసుకోవాలి. ఆయిల్లోంచి తీసేసుకున్న తర్వాత మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, మళ్ళీ మనం బూందీ వెయ్యాలి అంటే మన ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిపోవాలి. అలా మంచిగా హీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనము ఇందాక చూపించిన ప్రాసెస్లో సేమ్ ప్రాసెస్లో బూందీని అనేది వేసుకోవాలి. అలా బూందీ వేసుకునేటప్పుడు చిన్న మంటను పెట్టుకోవాలి. వేసే ముందు ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయి ఉండాలి.
ఆయిల్లో ఎటువంటి బూందీ లేకుండా మొత్తాన్ని ఇలా నీట్గా చేసేసుకున్న తర్వాత సేమ్ మీకు ఇందాక చూపించిన ప్రాసెస్లో మిగతా పిండి మొత్తాన్ని బూందీలాగా షిఫ్ట్ చేసుకొనేసి వేసేసుకుంటే సరిపోతుంది. సెకండ్ టైం వేసిన బూందీ కూడా చాలా పర్ఫెక్ట్గా చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇది మరీ సాఫ్ట్గా లేదు, అలానే హాట్గా లేకుండా పర్ఫెక్ట్గా అయితే మనకు ఉంది. ఇలా బూందీ మొత్తాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి త్రీ బై ఫోర్త్ కప్పు షుగర్ను తీసుకోవాలి. ఒక పావు కప్పు వాటర్ను తీసుకోవాలి. వాటర్ని తీసుకునేసి పాకం అనేది పెట్టుకోవాలి. ఆ వీడియో క్లిప్పింగ్ కొంచెంగా మిస్ అయిపోయింది, అందుకే చెప్తున్నాను. మీకు ఎక్కువగా స్వీట్ కావాలి అనుకుంటే మీరు వన్ కప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ త్రీ బై ఫోర్త్ కప్ అయితే స్వీట్ మైల్డ్గా ఉంటుంది, సరిపోతుంది కూడా. చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత మనకు బబుల్స్ అనేది ఈ విధంగా ఫామ్ అవుతూ ఉంటాయి. ఈ విధంగా బబుల్స్ ఫామ్ అయిపోయినప్పుడు ఒకసారి చక్కెర పాకాన్ని చెక్ చేసుకోవాలి. జస్ట్ ఇలా మనకు లైట్గా తీగ పాకం వస్తే అక్కడ ఆల్రెడీ మనకు పాకం అనేది తయారైపోతుంది కదా. ఇక్కడ నేను ఒక చిన్న స్పూన్ పెట్టుకునేసి ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యిని యాడ్ చేసుకునేసి ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ మన దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటన్నిటినీ మనము డ్రై ఫ్రూట్స్ను యాడ్ చేసుకోవచ్చు. నేను చాలా చిన్న గంట పెట్టుకున్నాను కాబట్టి డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసుకోవటం కోసం నేను ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసుకునేసి డ్రై ఫ్రూట్స్ని అనేది ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకున్నా కానీ ఆ నెయ్యికి ఉండే హీట్ తోటే డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ మనకు కంప్లీట్గా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ పాకం తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాకంలోకి మనము షిఫ్ట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ పాకంలో మనము వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని అనేది చేర్చుకోవాలి కదా. ఆ వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అనేది ఈ డ్రై ఫ్రూట్స్లో ఉంటుంది కాబట్టి అది మనకు సరిపోతుంది. ఒకవేళ డ్రై ఫ్రూట్స్ ఎవరైనా నూనెలో వేయించుకోవాలి అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్స్ట్రాగా ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకుంటే లడ్డు కట్టేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా మనకు లడ్డు అనేది ఫామ్ అయిపోతుంది. ఈ విధంగా పాకం మొత్తం తయారైపోయింది కదా. ఈ పాకంలోకి కొంచెంగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. పాకము మొత్తంని మిక్స్ చేసుకోవాలి. మీరు ఇందులో దేవునికి నైవేద్యంగా తయారు చేస్తున్నాం కాబట్టి ఇందులో కొంచెంగా పచ్చకర్పూరంను యాడ్ చేసుకోవచ్చు. అలా పచ్చకర్పూరంను యాడ్ చేసుకోవటం వల్ల మనకు దేవుని దగ్గర పెట్టే నైవేద్యాలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఉంటాయి. ఇప్పుడు బూందీ మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బూందీ మొత్తానికి చక్కెర పాకం పట్టేటట్లుగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న బూందీ కొంచెం లైట్గా చల్లారటం కోసం దీని మీద మూత పెట్టేసుకునేసి లైట్గా చల్లారేంత వరకు అలా మూత పెట్టేసుకునేసి దీన్ని కొంతసేపు పక్కన పెట్టుకుందాము. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. బూందీ అనేది మనకు కొంచెం వేడి తగ్గింది. ఇప్పుడు మనం బూందీని చేతికి పట్టుకుంటే ఎటువంటి కాలటము అలాంటిది ఏమీ లేకుండా నీట్గా ఉంది. ఇప్పుడు ఈ బూందీని యాక్చువల్గా కొందరైతే మిక్సీకి వేస్తారు. నేను పప్పు గుత్తితోటి కొంచెం లైట్గా డ్రై ఫ్రూట్స్ అవి మెదగకుండా నేను కొంచెం లైట్గా స్మాష్ చేసుకుంటున్నాను. ఇలా స్మాష్ చేసుకోవటం వల్ల లడ్డు కట్టేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా లడ్డు అనేది వస్తుంది. అలా అని మరీ టూ మచ్గా స్మాష్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక టూ మినిట్స్ దీన్ని స్మాష్ చేసేసుకుంటే సరిపోతుంది. పప్పు గుత్తిని మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి ఒకసారి మనకు లడ్డు కడుతుందా లేదా అనేది చెక్ చేసుకుందాము. లడ్డు కట్టడం మనకు వస్తుంది అంటే ఇంకా స్మాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం పర్ఫెక్ట్గా బూందీని అనేది ప్రిపేర్ చేసామనుకోండి, పాకము మనకి ఎటువంటి లమ్స్ ఏమీ లేకుండా నీట్గా ఉంటుంది. బట్ ఒక్కోసారి పాకం అటు ఇటుగా అయినప్పుడు ఉండ అనేది కట్టదు కాబట్టి ఇది ఒక చిన్న సజెషన్. ఇలా చిన్న సజెషన్ తోటి మనం బూందీ తయారు చేస్తే పర్ఫెక్ట్గా లడ్డు అనేది ఫామ్ అవుతుంది. బూందీ మొత్తాన్ని కవర్లోకి కానీ జిప్లాక్ కవర్లోకి కానీ నీట్గా షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా షిఫ్ట్ చేసుకుంటే లడ్డు ఉండకట్టడం చాలా ఈజీ అవుతుంది. మీరు ఒకవేళ పెద్ద లడ్డూను ప్రిపేర్ చేయాలనుకోండి, మీ దగ్గర కొత్తది కాటన్ క్లాత్ ఏదైనా ఉంది అనుకోండి, ఆ కాటన్ క్లాత్లో మొత్తం వేసేసి దీన్ని మీరు ఉండకట్టచ్చు. అలా మనము ఒక కేజీ, రెండు కేజీలు, ఐదు కేజీల లడ్డు అయినా కానీ ఆ విధంగా కట్టచ్చు. చాలా ఈజీగా లడ్డు అనేది ఫామ్ అయిపోతుంది. దీని మొత్తాన్ని కొంచెం వేడి మీదగా ఉండంగానే ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటే మనకు లడ్డు అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. పైన మనం కవర్ ఉంది కదా, ఆ కవర్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మనము దీన్ని ప్రెస్ చేసుకోవాలి టూ హ్యాండ్స్ తోటి. ఇలా ప్రెస్ చేసుకుంటూ కట్టిన లడ్డు ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకు లడ్డు అనేది ఉందో. కొంచెం దీని మీద డెకరేషన్ కోసం నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వాటిని ఇలా బాదం పప్పులను మిడిల్లో కట్ చేసి వీటిని డెకరేషన్ పార్ట్గా పెట్టుకుంటున్నాను. దీని మీద కొంచెం సాఫ్రాన్ కనుక వేసుకున్నట్టయితే చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఈసారి గణేష్ చతుర్థికి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీ ఇంట్లో ఈ విధంగా తయారు చేసి గణనాథునికి లడ్డును నైవేద్యంగా పెట్టండి. ఇంట్లో వాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ చాలా సంతోషపడతారు. మీ చేతులతో గణనాథునికి లడ్డును నైవేద్యం పెట్టాము అనే సంతోషం మీ అందరికీ కలుగుతుంది.
వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్, మరిన్ని ఇంట్రెస్టింగ్ నోటిఫికేషన్స్ మన ఛానల్లో చూడాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. తద్వారా నా వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా చూడగలరు.